ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ముఖ్యమంత్రి వెళుతున్న హెలికాప్టర్కి ప్రమాదం, పరిస్థితి విషమం, తీవ్ర టెన్షన్లో కార్యకర్తలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీకు వెంటనే తెలియచేయడం జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది, మీరు మిస్ అవ్వకుండా ప్రతి అప్డేట్ తెలుసుకోవచ్చు. అలాగే వీడియోని లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. దేశవ్యాప్తంగా ఎండవేడి కాల్చేస్తుంటే కొన్ని ప్రాంతాల్లో మాత్రం వర్షం పడుతోంది. సోమవారం ఒడిశా రాజధానిలో సైతం తీవ్రమైన గాలివాన బీభత్సం సృష్టించింది. ప్రతికూల వాతావరణం, బలమైన గాలుల కారణంగా ఒడిశా ముఖ్యమంత్రి నవీన్ పట్నాయక్ ప్రమాదం తప్పింది. ఆయన ప్రయాణించే హెలికాప్టర్ భువనేశ్వర్ అంతర్జాతీయ విమానాశ్రయంలో ల్యాండింగ్ చేసేందుకు తీవ్ర ఇబ్బందులు ఎదురయ్యాయి. ఎన్నికల ప్రచారం ముగిసిన అనంతరం ఖరియాన్ నుంచి తిరిగొచ్చిన సీఎం నవీన్ పట్నాయక్ ప్రయాణిస్తున్న హెలికాప్టర్ ల్యాండింగ్ చేసేందుకు అసలు సాధ్యం కాలేదు. దీంతో భువనేశ్వర్ విమానాశ్రయంపై సుమారు 30 నిమిషాల పాటు తిరుగుతూ ఉండిపోయింది. అక్కడి నుంచి జార్సుగూడలో అత్యవసరంగా ల్యాండింగ్ అయింది. సీఎం నవీన్ పట్నాయక్తో పాటు సీనియర్ బీజేడీ నేత వికే పాండియన్ కూడా హెలికాప్టర్లో ఉన్నారు. ఈ ఘటనతో పార్టీ నేతలందరూ ఒక్కసారిగా భయాందోళనకైతే గురయ్యారు. ఈ ఘటన వచ్చి భువనేశ్వర్ అంతర్జాతీయ విమానాశ్రయంలో అయితే జరిగింది. తీవ్రమైన గాలివాన వల్ల అయితే కనుక ప్రతికూల వాతావరణం ఉండగా ఒడిశా ముఖ్యమంత్రి ప్రయాణిస్తున్న నవీన్ పట్నాయక్ అయితే కనుక త్రుటిలో ప్రమాదం తప్పిందని చెప్తున్నారు. అరగంట పాటు గాలిలో చక్కర్లు కొట్టి జార్సుగూడలో అత్యవసరంగా ల్యాండింగ్ చేశారు. పార్టీ నేతలందరూ కూడా చాలా వరకు భయాందోళనకు గురయ్యారు.